ఈ లోకం అందంగా కనపడుతుంది. ఇదిగో ఇదంటాడు కాసేపు, అదంటాడు కాసేపు, అదంటాడు కాసేపు, అదంటాడు కాసేపు. అసలు ఏంట్రా అంటే అసలు తనకేం కావాలో తనకే అర్థం కాని స్థితిలోనికి వెళ్ళిపోయాడు ప్రియమైన వారలారా మనిషి. అంటే చాలా సంవత్సరాల క్రితం ఒక కోటీశ్వరుడు ఒక పెద్ద సూపర్ మార్కెట్ లాంటిది, ఒక హైపర్ మార్కెట్, అన్ని వస్తువులతో నిండినది, ఏమండి చాలా పెద్దది, కొన్ని పదుల ఎకరాలలో, సుమారుగా ఒక ఇరవై ముప్పై ఎకరాలలో విస్తారంగా చక్కటి భవంతులలో నిర్మించాడు. అతని ఉద్దేశం ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాడికి అన్నీ దొరకాలి. గుండు పెన్నుతో మొదలుకుంటే పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ పరికరాల వరకు ఇంట్లో ఉపయోగపడే ప్రతిదీ ఉండాలి అని ఆలోచించి ఏమండి చాలా విస్తారంగా గుండు పెన్నుతో మొదలుకుంటే పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ వస్తువులతో నింపేశాడు ప్రియమైన వారలారా. చక్కటి పార్కింగ్ స్థలం, విశాలమైన విశాలమైన గదులు, చక్కటి సిబ్బంది. అక్కడికి వెళితే చూసి రావటానికే సుమారు గంట రెండు గంటలు పట్టేటట్లుగా చాలా విశాలమైన దాన్ని కట్టించాడు. ఆ రోజు దాని ఓపెనింగ్ ప్రియమైన వారలారా, ఓపెనింగ్. ఒక పశువును పంపించాడు, ఒక ఆవును లోపలికి పంపించేశాడు, ఒక ఆవును లోపలికి పంపించేశాడు. ఆ అద్దాలతో కూడిన ఆ మాల్లోనికి వెళ్ళింది. కాస్త గాబరా పడింది, ఎటువైపు వెళ్ళాలో దానికి అర్థం అవటం లేదు. తనకున్న వాసన పరిజ్ఞానంతో వెళ్ళింది వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది అంటే కూరగాయలు ఉంటున్న ఆ వింగ్కు వెళ్ళింది. కడుపు నిండా కూరగాయల్ని తినేసిందండి. తినేసి మరలా అలా ఇలానో కష్టపడుతూ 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 బయటకు వచ్చేసిందండి. ఈసారి ఒక కుక్కను పంపించేశాడండి. ఒక కుక్కను లోపల పంపించాడు. అది కూడా బెదురుతూ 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 వెళ్ళింది. అదేం చేసిందంటే తనకిష్టమైన మాంసాన్ని తిని మొత్తానికైతే అది కూడా బయటకు వచ్చేసిందండి. ఇకేం చేశాడంటే, ఇప్పుడు ఒక మనిషిని పంపుతున్నాను, మీకిష్టమైనవి తీసుకొని రా రండి మీరు, మీకు ఇష్టమైనవి. ఎందుకంటే గుండు పిన్నుతో మొదలుకుంటే పెద్ద పెద్ద పరికరాల వరకు ఉన్నవి, బంగారు నగలు కూడా లోపలున్నవి, బోళ్ళన్ని ఉన్నాయి ప్రియమైన వారలారా.
ఒకరిని పంపుతున్నాను, మీ ఇష్టం అన్నారు. లాటరీ వేశారు. ఆ లాటరీలో ఒక వ్యక్తి పేరు వచ్చింది. అందరూ ఆయన వైపు చూసి ఎంత అదృష్టవంతురారా, ఈ దెబ్బతో నీ జీవితం సెటిల్ అయిపోయిందిరా అనుకున్నారు. ఏమండి, చాలా సంతోషంతో లోపలికి వెళ్ళాడు ప్రేమన వారలారా, చాలా సంతోషంతో వెళ్ళాడు. వెళ్ళినవాడు బయటికి రావట్లేదు, వెళ్ళినవాడు బయటికి రావట్లేదు. ఏమండి, పెద్ద షాపింగ్ మాల్ కదా, టైం పడుతుంది లేండి అనుకున్నారు. కానీ వాడు ఏం చేస్తున్నాడు, ఏం తీసుకుంటున్నాడు అర్థం అవటం లేదు. నాలుగు గంటలైపోయింది, ఆరు గంటలైపోయింది. ఎప్పుడో ఉదయాన్నే పది గంటలకు వెళ్ళాడు. ఏమండి, నాలుగు ఐదు ఆరు అవుతుంది. అదేంటి ఇంకా బయటికి రావట్లేదేంటి, ఇంకా బయటికి రావట్లేదేంటి? ఏడు ఎనిమిది అవుతుంది ప్రేమన వారిలారా. అక్కడ ఉంటున్న సిబ్బందికి యజమానుడికి డౌట్ వచ్చింది, లోపలికి వెళ్ళాడు బయటికి రావట్లేదేంటి, అసలు ఏం జరిగింది అని సీసీ కెమెరాలలో చూడండి అని ఆ సీసీ కెమెరాలలో వెతుకుతున్నారు, కనబడట్లేదు. ఒక నలుగురు ఐదుగురు సిబ్బందిని ఇదిగో ఇమ్మీడియట్గా వెతకండి వెతకండి అసలు ఏం జరిగింది లోపల అని సిబ్బంది కూడా వెళ్ళారు, వెతుకుతూ వెతుకుతున్నారు. చివరికి సీసీ కెమెరాలో కనబడింది ఏంటి అంటే ఒక మూలకు కూర్చుని ఉన్నాడట ప్రేమైన వారలారా, ఒక మూల కూర్చొని ఉన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు, ఏంట్రా ఏం కావాలో అది తెచ్చుకోమంటే నువ్వు వచ్చి ఇక్కడ కూర్చున్నావేంట్రా, నువ్వు కూర్చున్నావేంటి? వాడిని అడుగుతున్నారు, భయపడుతున్నాడు, గందరగోళంగా ఉంది. ఏంట్రా ఏంటి ఏంటి అంటే వాడు మాట్లాడుతున్నాడు, ఇక్కడికి రాక మునుపు ఇక్కడికి రాక మునుపు చాలా ఆనందంగా వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైంది తెలుసా, ఏం తీసుకుని వెళ్ళాలో నాకు అర్థం కావట్లేదు. ఇది తీసుకెళ్ళాలా, ఇది తీసుకెళ్ళాలా, ఇది తీసుకెళ్ళాలా, ఇది తీసుకెళ్ళాలా, ఒకవేళ ఇది తీసుకెళ్తే దీని సంగతి ఏంటి, ఇది తీసుకెళ్తే దాని సంగతి ఏంటి అంటే అక్కడున్న వస్తువులను చూడగానే తనకి ఏది కావాలో అన్న సంగతిని తేల్చుకోలేక ఏం చేశాడు, ఒక మూల కూర్చున్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా, మైండ్ పనిచేయట్లేదు ప్రియమైన వారలారా. చూసారా, ఒక ఆవు వెళ్ళింది, తనకేం కావాలో తనకు తెలుసు, కూరగాయలు తిని బయటకు వచ్చింది. ఒక కుక్క వెళ్ళింది, కుక్కకు తెలుసు తనకేం కావాలో. ఇవన్నీ చూసి కంగారు పడలేదు ప్రియమైన వారలారా.
తనకు కావలసిందేంటో తనకు తెలుసు. కడుపు నిండా తిన్నది బయటికి వచ్చింది. ఒక మనిషి వెళ్ళేసరికి అసలు మనిషికి ఏం కావాలో కూడా అర్థం కావట్లేదు ప్రేమన వారలారా. ఈరోజు లోకాన్ని చూడండి, మనిషి అసలు ఏం చేస్తున్నాడు, ఎందుకు బతుకుతున్నాడు, ఏమీ అర్థం కాదు. ఒక పిచ్చివాడిలా మారిపోయాడు ప్రేమన వారలారా. ఎందుకు? ఈ లోకం అందంగా కనపడుతుంది. ఇదిగో ఇదంటాడు కాసేపు, అదంటాడు కాసేపు, అదంటాడు కాసేపు, అదంటాడు కాసేపు. అసలు ఏంట్రా అంటే అసలు తనకేం కావాలో తనకే అర్థం కాని స్థితిలోనికి వెళ్ళిపోయాడు ప్రేమన వారలారా మనిషి. ఏమంటే అందులో మనం కూడా అతీతులేం కాదు. ఒక పోలీస్ ఆయన్ని చూసామనుకోండి, నేను పోలీస్ అయితే బాగుండు అనుకుంటాం. ఒక డాక్టర్ను చూసామనుకోండి, ఏం కోరిక కలుగుతుంది? డాక్టర్ని అయితే బాగుండు అనుకుంటాం ప్రేమన్న వారలారా. ఒక బిజినెస్ మ్యాన్ చూసామనుకోండి, మనం ఏమనుకుంటాం? ఒక బిజినెస్ మ్యాన్ అయితే బాగుండు అనుకుంటాం. ఒక వాక్యం చెప్పే సేవకుని చూసామనుకోండి, మరలా ఏమనిపిస్తుంది? సేవకుడైతే బాగుండు. అసలు నువ్వేమవ్వాలనుకుంటున్నావు? క్లారిటీ లేదు చూసారా? అందుకే మనిషితో మాట్లాడాడు చూడండి, ఒక గోల్ కనపడదు, ఒక లక్ష్యం కనపడదు. ఏదో ఈరోజు బతికాం, రేపు బతుకుతాం.